ఒక్క మనుష్య జన్మలో మాత్రం భక్తి యొక్క గొప్పతనాన్ని మీరు ప్రయత్నపూర్వకంగా తెలుసుకోగలరు. అసలు భక్తి అంటే ఏమిటి? ఆ భక్తి ఉండవలసిన అవసరం ఏమిటి? ఎవరి ఎందుకు భక్తి? భక్తి అంటే దేని గురించి మాట్లాడతాం? మిగిలినవి స్నేహం. భక్తి ఒక్క పరమేశ్వరునికి సంబంధించినదే భక్తి. భక్తి అని దేన్ని పిలుస్తారంటే ఎవరి పడితే వాళ్ళని పట్టుకుని వీరంటే నాకు చాలా భక్తి అండి అని అనకూడదు. భక్తి అంటే ఎవరి పట్ల మాట్లాడాలంటే ఏ వస్తువు పట్ల మీరు తెలిసి కాని తెలియక కాని ప్రేమపూర్వకంగా ప్రయత్నించడం చేత అది మీ జీవితాన్ని ఉద్ధరించడానికి మాత్రమే ఉపయోగపడుతుందో దానికి మాత్రమే భక్తి అని పేరు. అలా ఉద్ధరించగలిగిన వాడెవరో వారికి మాత్రమే స్వామి అని పేరు. అందుకే ప్రపంచంలో ఇద్దరికే స్వామి అని పిలుస్తారు. ఒకటి పరమేశ్వరుణ్ణి పిలుస్తారు స్వామి అని, రెండు సన్యాసిని పిలుస్తారు. పీఠాధిపతుల్ని వాళ్ళని స్వామివారు వస్తున్నారు, స్వామివారు వస్తున్నారు అంటారు. అంటే వారు వారితో ఏర్పడేటటువంటి పరిచయం చేత వారు ఏం కోరకూడదు, అది నియమం. ఏదో దొరగారితో పరిచయం అయిందనుకోండి, దొరగారి దగ్గర ఏమైనా కోరుకుందాం అని వారికి అపోహ కలిగితే వాడు పైకి స్వామి కానీ లోపల స్వామిత్వం లేదు, లేకపోతే ఆ కోరిక పుట్టకూడదు. ఒక్క భగవంతుడికి ఈ లక్షణం ఉంటుంది. భగవానుడు ఎన్నడూ కూడా మీరు నమస్కారం వెళ్ళి చేస్తే పొంగిపోయి వాడిని తల మీద పెట్టుకోవడం, ఒకడు తక్కువ ద్రవ్యం ఇచ్చాడనో లేకపోతే ఓ కొబ్బరికాయ ఇచ్చాడనో ఓ పువ్వే పట్టుకొచ్చాడనో ప్రదక్షిణం మాత్రమే చేశాడని వాడిని దూరంగా పెట్టడమో భగవానుడు చేయడు. అందుకే ఆయనకి వృషద్విచిత్ర తల్పయోర్ భుజంగమౌక్తికస్రజో గరిష్టరత్నలోష్టయో సుహృద్విపక్షపక్షయో తృణారవింద చక్షుషో మహి ప్రజామహీ మహేంద్రయో సమప్రవర్తయన్మన కదా సదాశివం భజే అని పేరు. ఆయన అంత సమంగా ప్రవర్తిస్తాడు. ఆయనకి కావలసినది భక్తి అంతే. భక్తి అన్న భావనలో మీకు తొందరగా అర్థమయ్యేటట్టుగా చెప్పాలి అంటే, ఒక తండ్రి ఉన్నాడనుకోండి, తండ్రికి ఇద్దరు కుమారులు. ఒకటవ కుమారుడు లక్షాధికారి, రెండవ కుమారుడు కొంచెం మధ్య తరగతి వాడు. ఇద్దరు ఉగాది పండక్కి తల్లిదండ్రుల దర్శనం చేసుకోవడానికి వచ్చారు. పెద్దవాడు ఐశ్వర్యవంతుడు, అపారమైన ప్రేమ ఉంది తండ్రి అంటే, అందుకని ఒక మంచి పట్టుపుట్టం పట్టుకొచ్చాడు. రెండవ వాడికి అంతే ప్రేమ ఉంది, కానీ ఐశ్వర్యం అంత ఉన్నవాడు కాడు. ఒక నూలు పంచె పట్టుకొచ్చాడు. కానీ పట్టు పంచె పట్టుకొచ్చిన కుర్రవాడి మీద ఎక్కువ అభిమానాన్ని, నూలు పంచె పట్టుకొచ్చినటువంటి పిల్లవాడి మీద తక్కువ అభిమానాన్ని చూపించగలిగినటువంటి లక్షణం తండ్రిలో ఉంటుందా? ఉండదు. రెండింటిలో సమానత్వం చూస్తాడు. పైగా ఓ మాట అంటాడు తండ్రి, ఎందుకురా నువ్వు ఇవన్నీ, అవతల పిల్ల పెళ్లి పెట్టుకున్నావు వచ్చే నెలలో, అప్పుడు పెడితే సరిపోదు, మళ్ళీ ఎందుకు తెచ్చావు నాకు ఇది అంటాడు. అలా అనగలిగిన లక్షణం ఒక్క తండ్రికి ఉంటుంది. ఇలా అనగలిగిన లక్షణం పరమేశ్వరుడికి ఉంటుంది. వాడు ఏం తెచ్చాడని ఆయన చూడ్డు, వాడు వచ్చాడంతే చాలంటాడు. ఇప్పుడు భక్తి ఏమైంది? ఒక స్థితికి వెళ్ళేటప్పటికీ మీరు వెళ్ళారా లేదా కూడా ఆయనకు అనవసరం, ఇక్కడ మీరు పెట్టుకున్నారా లేదా ఆయనకు కావాలంతే. ఇది ఒక నిరంతరమైనటువంటి సంబంధం. ఈ సంబంధం ఎంత విచిత్రంగా ఉంటుందంటే అది లోపల పెంచుకోవాలి ఆ భక్తి అన్న భావాన్ని. భక్తి అన్న భావం పెంచుకోవడానికి ఏమండి, తండ్రి అంటే కనపడుతున్నాడు, తల్లి అంటే కనపడుతోంది, ఏదో భార్య అంటే కనపడుతోంది, మరి పరమేశ్వరుడు ఎదురుగుండా కనపడటం లేదు కదా. కనపడని వాడితో భక్తి ఎలా పెట్టుకుంటాం అంటే శాస్త్రం అంది చాలా గమ్మత్తైన మాట మాట్లాడింది. ఆ పంఖా తిరుగుతోంది. ఎలా తిరుగుతోంది? పంఖా తనంత తాను తిరుగుతుందా? అందులోకి విద్యుత్తు ప్రసరిస్తే తిరుగుతోంది. కానీ ఆ విద్యుత్తుని నువ్వు కంటితో ఎప్పుడైనా చూసావా? చూడలేదుగా. చూడకపోయినా నువ్వు విద్యుత్తు యొక్క ప్రయోజనాన్ని అనుభవిస్తున్నావా లేదా? ఫ్యాన్ ఆగిపోతే అయ్యో ఫ్యాన్ ఆగిపోయిందండి అనరు, అబ్బా కరెంటు పోయిందండి అంటాడు. వీడు చూసాడా కరెంటు ఉందో పోయిందో? ఫ్యాన్ ఆగిపోవడమే కరెంటు పోవడం. ప్రయోజనం చేత తాను కంటితో చూడని విద్యుత్తు యొక్క ఆస్తిత్వమును అనుభవించి ఆనందించి మమకారమును పెంచుకున్నట్లే తన కంటితో తాను చూడకపోయినప్పటికీ లోపల పరమాత్మ ఉండబట్టి ఇది ఉన్నది, లోపల పరమాత్మ ఉండబట్టి ఆయన విభూతిగా ఈ ఐశ్వర్యం ఉన్నది అని గుర్తిరిగిన వాడెవడో వాడు భక్తి భావముతో ఉన్నవాడు. అటువంటి భక్తి నీకు ఏర్పడితే ఏమవుతుంది? వాడు పక్కన ఉండాలని కోరుకుంటావు. అంతే భక్తి అంటే. చాలా తేలిక మాటలలో చెప్పాలంటే అదే భక్తి. పిల్లవాడు పరిగెత్తుకుంటూ ఇంటికి వస్తాడు. పరిగెత్తుకుంటూ ఇంటికి వస్తే అమ్మ అక్కడ టేబుల్ మీద అన్ని పెట్టింది. పెట్టి ఇంట్లో అమ్మమ్మ గారు ఉన్నారు. రే అదిగోరా టేబుల్ మీద మీ అమ్మ అన్ని పెట్టేసింది తినంటుంది. అంటే వాడు ఏడుపు మొదలెడతాడు. ఎందుకురా ఏడుపు, మీ అమ్మ అన్ని పెట్టింది కదా అంటే వాడికి అన్నం కాదు కావాల్సింది, అమ్మ కావాలి. మా అమ్మ ఏది, మా అమ్మ ఏదని ఏడుపు మొదలెడతాడు. మీ అమ్మ ఏదో బజార్ వెళ్ళిందిరా వస్తుంది, ఏం మీ అమ్మని ఎత్తుకుపోతారా దొంగలు ఎవరైనా, తిను అంటే వాడు తినడు. వాడికి అమ్మ కావాలి, మా అమ్మ కావాలి, మా అమ్మ కావాలని ఏడుపు మొదలెడతాడు. ఆఖరికి అమ్మ వస్తుంది ఎక్కడి నుంచో. ఏరా తిని వెళ్ళిపోమన్నాను కదా స్కూల్ కంటే, వాడు ఏం వెడితే కదా నీ కోసం ఏడుస్తూ కూర్చున్నాడు అంటుంది అమ్మమ్మ. వాడికి అన్నమా అమ్మ ఏది ప్రయోజనం? అన్నమే ప్రయోజనం అయితే అమ్మ అక్కర్లేదు, అమ్మ లేకపోయినా అన్నం తిని వెళ్ళిపోతాడు. అమ్మ ఉండగా అమ్మని చూస్తూ అన్నం తినడం ప్రయోజనం. చిన్నతనంలో ఈ భక్తి మనకి తెలియకుండా ఏర్పడుతుందండి. ఎంత విచిత్రం అంటే ఇక్కడ పుడతాడు, ఆ తల్లి పట్ల మమకారం ఏర్పరచుకుంటాడు. అమ్మ కంఠం వినపడింది అనుకోండి గొప్ప తృప్తి వాడికి. మేనమామే వచ్చినవాడు ఎత్తుకుంటాడు. అమ్మ పాలు పొంగిపోతున్నాయని వంటింట్లో కడుతుంది. వీడు పెద్ద ఏడుపు మొదలెడతాడు అమ్మ వెళ్ళిపోయిన వైపు చూస్తాను. అమ్మ లోపల నుంచి అరుస్తుంటుంది, ఒరే నాన్న ఇక్కడే ఉన్నాను రా, వాడు మీ మామయ్య అక్కడ ఉండరా అక్కడ ఉండరా, వాడు ఎత్తుకున్నాడు రా అంటుంది. అయితే వీడు తృప్తిగా ఉంటాడా? వీడు ఉండడు. అమ్మ కంఠం అక్కడి నుంచి వినపడితే వీడికి తృప్తి ఉంటుంది ఏంటి? తృప్తి ఉండదు. అమ్మ రావాలి ఎదురుగుండా. వచ్చి అమ్మ ఒళ్ళో పడుకోబెట్టుకుంది అనుకోండి, ఆ కాళ్ళు ఎత్తుతూ చేతులు ఎత్తుతూ అమ్మ వంక చూస్తూ ఆనందపడిపోతాడు అంతే. ఆ సాన్నిధ్యాన్ని కోరుకుంటాడు. ఇప్పుడు చెప్పండి, ఆ భావన నుంచి కృతకంగా మనం దూరం అయిపోతాం. దూరం అయిపోయి ఒక స్థితిలో అమ్మ ఒడిలో పడుకోవడమే ప్రయోజనం అంతే. అన్నం ప్రయోజనం కాదు, ఐశ్వర్యం ప్రయోజనం కాదు, బంధువులు ప్రయోజనం కాదు, అమ్మతో ఉండడమే ప్రయోజనం. అది విడివడుతుంది, తనంత తాను అన్న స్థితి ఏర్పడుతుంది. ఇలా సంసారంలో మగ్గునుడైపోయి భగవంతుడి నుంచి కూడా తాను ఆస్తిత్వాన్ని దూరం చేసుకుంటాడు. దూరం చేసుకుని ఇది ఎక్కడికి వెళ్ళిపోతుందంటే ఈ భక్తి పార్ట్ టైం భక్తిలోకి వెళ్ళిపోతుంది. ఈ పార్ట్ టైం భక్తి అంటే మీకు ఒక్క మాటలో చెప్పాలంటే ఏదో ఉదయం అరగంట పావు గంట కేటాయిస్తాడు దానికోసం. పూజా మందిరంలోకి వెళ్ళి కాసేపు భగవంతుడి దగ్గర కూర్చుని స్వామి ఓ నమస్కారం, ఓ ధూపం, ఓ దీపం వేసేస్తాడు, వెళ్ళిపోతాడు. ఇంకా మళ్ళీ రేపు ఉదయం 7 గంటల వరకు ఆయనతో వీడికి, వీడితో ఆయనకి సంబంధం అక్కర్లేదు. కానీ ఆయన పెట్టుకుంటాడు పాపం, ఆయన పెట్టుకోకపోతే వీడు ఎక్కడ ఉంటాడు? వీడికి ఆయనతో సంబంధం ఉండదు. దీన్ని పార్ట్ టైం భక్తి అంటారు. నిజమైన భక్తి అంటే ఏ స్థితిలో ఉంటుందో తెలుసా అండి? మీ ఇంటికి చాలా ఆప్యాయమైన వాడు వచ్చాడు అనుకోండి, తమ్ముడు వచ్చాడు హైదరాబాద్ నుంచి, ఏం చేస్తారు? నిద్ర లేచిన దగ్గర నుంచి మీకు మీ తమ్ముడితోటే సంబంధం. ఆ ఎరా నిద్ర లేచావా, ఏం పడుకున్నావే, లే అంటారు. మొహం కడిగేసుకో, ఇద్దరం కలిసి కాఫీ తాగుదాం అంటారు. వాడు మొహం కడుక్కుంటాడు. స్నానం చేసేరా, సంధ్యావందనం చేసుకుందాం ఇద్దరం అంటారు. ఇద్దరు కలిసి సంధ్యావందనం చేస్తారు. వడ్డించేసేయి, నేను మా తమ్ముడు కలిసి భోజనం చేస్తాం అంటారు. ఆఫీస్కి వెళ్ళిపోతూ కూడా తమ్ముడిని ఏం విడిచిపెట్టరు. వచ్చేరా నాతో పాటు, ఏం చేస్తావు ఇంట్లో కూర్చుని, కాసేపు కూర్చొని వచ్చేద్దాం ఒక గంట ఆఫీసులో కూర్చుని అంటారు. ఇద్దరు కలిసి భోజనం చేస్తారు, ఇద్దరు కలిసి పడుకుంటారు. అలా భక్తి ఏ స్థితికి పెడుతుందో తెలుసా అండి? పూజ గదిలో చేసేటటువంటి భక్తి ఎల్కేజీ, మానసికమైన భక్తి పరిణి. అది ఎక్కడికి వెడుతుందంటే వీడు నిద్ర లేస్తూ స్వామికి నమస్కారంతో మొదలు పెడతాడు. భూమిని అయ్యో తన్నుతున్నానే అమ్మా, దిక్కు లేక నిన్ను తంతున్నానమ్మా అని అమ్మకి సాష్టాంగంతో మొదలు పెడతాడు. భూదేవితో పూజా మందిరంలోకి వెళ్ళి పూజ మొదలు పెడతాడు. అందుకే పూజ it's a great exercise. పూజకి అంతా ఏమిటో తెలుసా అండి? భక్తి ఆలంబన. అది లేకపోతే పూజ లేదు అసలు. అది ఎక్కడైనా లోపించింది అనుకోండి, ఇంకా దాన్ని యాంత్రికం అంటారంతే. ఇంకా అది చేసినా ఒకటే, చేయకపోయినా ఒకటే అసలు యథార్థానికి. కానీ చెయ్యడం వల్ల ఏమిటి అంటే కొన్ని మార్కులు, ఏదో ఒకటి కొంతైనా చేశాడు కదరా అని. అసలు నిజానికి అందుకే పూజ అంటే 16 అంగాలు దానికి. మీరు ఎంత పూజ చేయండి షోడశోపచార పూజనే అంటారు. కాకుండా ఇంకో పూజ లేదు అసలు శాస్త్రంలో. మీరు ఎంత చెయ్యండి 16 ఉపచారాలు. ఏమిటా 16 ఉపచారాలు అంటే మనకి శాస్త్రం ఎంత గమ్మత్తుగా పెట్టిందో తెలుసా అండి? అమ్మ కడుపులోకి ప్రవేశించడానికి ముందు తల్లిదండ్రులకు జరిగేటటువంటి వివాహ విధితో ప్రారంభించి వీడి శరీరం పడిపోయినప్పుడు చేసేటటువంటి అంత్యేష్టి సంస్కారంతో కలిపి 16 సంస్కారాలు. చంద్రుడికి 16 కళలు, పూజకి 16 అంగాలు. షోడశోపచార పూజ అని 16 చేస్తాం. ఎంత పూజ చేయండి 16. ఏమిటి అంటే ఒకటి ధ్యానం. మొదట ధ్యానం చేస్తారు. ఆ ధ్యానం అయిన తరువాత ఆవాహన, ఆవాహన అయిన తరువాత ఆసనం, ఆసనం అయిన తర్వాత అప్పుడు స్వామిని కూర్చోపెట్టి పాద్యం, పాద్యం అయిన తరువాత అర్ఘ్యం, అర్ఘ్యం అయిపోయిన తరువాత అప్పుడు స్వామికి స్నానం, స్నానం అయిన తరువాత వస్త్రం, వస్త్రం తరువాత ఆ మెడలో వేసేటటువంటి యజ్ఞోపవీతం. అక్కడికి 8. ఈ 8 అయిన తరువాత స్వామికి గంధం ఇవ్వడం, ఆ గంధం తర్వాత పుష్పార్చన, పుష్పార్చన తరువాత చేసేటటువంటిది ధూపం, ధూపం తర్వాత చేసేది దీపం, 12 అక్కడికి. ఆ తరువాత పెట్టేటటువంటిది నైవేద్యం, ఆ నైవేద్యం తర్వాత ఇచ్చేటటువంటిది తాంబూలం, తాంబూలం తర్వాత ఇచ్చేది నీరాజనం, నీరాజనం తర్వాత ఇచ్చేది మంత్రపుష్పం. ఈ మంత్రపుష్పం 16. ఈ 16 అంకె మీరు గుర్తుపెట్టుకోండి, జీవితంలో 16కి ఒక గొప్ప విలువ ఉంటుంది. ఎక్కడ చూడండి ఈ 16ని ముడేస్తారు మన వాళ్ళు. కానుక ఇచ్చారనుకోండి 116లు ఇచ్చారంటారు. ఏంటి 116లు ఏంటి, 100 ఇవ్వకూడదా? 16 చేరుస్తారు. 1116లు ఇచ్చామండి అంటారు, పక్కన 16 చేరుస్తారు. అన్నింటికీ పక్కన 16 పెడుతూ ఉంటారు. ఈ 16కి అసలు రహస్యం పూజలో ఉపచారాలు 16. ఈ 16 చేస్తారు. ఈ 16ని మీరు సాగతీస్తే 3 గంటలు చేసుకోవచ్చు, టైం లేకపోతే 3 నిమిషాల్లో చేసేయచ్చు. కానీ ఈ 16 చెయ్యడంలో మీ భావన పాడవకూడదు. అంతే పూజ, అంతే భక్తి. ఈ భక్తి.